హాయ్ అండి, విశ్వ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు నా ఛానల్లో చేయబోయేది కారం బూందీ చేస్తున్నానండి. నేను కారం బూందీ చేయటం కోసం ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండి వేసుకున్నానండి. అలాగే ఇంకో గ్లాస్ కూడా వేసుకుంటున్నానండి నేను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు శనగపిండి తీసుకుంటున్నానండి నేను. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఆడించిన పిండి అయితేనే బాగుంటుందని నేను శనగపప్పు ఆడించుకున్నాను ఇది. అలాగే అర గ్లాసు వరిపిండి తీసుకుంటున్నానండి దీంట్లోకి. ఇదండి, ఒక అర గ్లాసు వరిపిండి తీసుకుంటున్నానండి. ఇదే గ్లాసు కొలత. 2 గ్లాసులు శనగపిండి, అర గ్లాసు వరిపిండి తీసుకున్నానండి. వీటిని బాగా కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్నాకండి దీంట్లో నేను పిండికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. చూసి వేసుకుని అస్సలు ఎక్కువ అవ్వకూడదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ. అలాగే ఇందులో సోడా వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూను సోడా వేసుకుంటున్నానండి నేను. తినే సోడా అంటారు కదండి. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందామండి దీన్ని. సరిపడా వాటర్ వేసి కలుపుతున్నానండి. ఏ క్వాంటిటీలో కలుపుకోవాలో మీకు చెబుతుంటానండి. ఎంత కలపాలి కదా, టైం పడుతుంది. ఇదిగోనండి, నేను పిండి బాగా కలిపేసుకున్నానండి. ఎక్కడ ఉండలయ్యి ఉండకూడదండి. సరే, ఇలాగా కలిపేసుకోవాలండి బాగానే. ఇలా ఇంత చిక్కగా కలుపుకోవాలండి. ఇది బజ్జీ పిండి కన్నా కొంచెం పలసగా కలుపుకోవాలండి. ఇది ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి. శనగపిండి ఎంత మెత్తగా ఉందో వరిపిండి కూడా అంతే మెత్తగా ఉండాలండి. అలా ఉంటే రెండు కూడా ఒకేలా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్నామండి. ఇది అయిపోయిందండి. దీన్ని ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం.
ఇదిగోనండి ఆయిల్ కాగిపోయిందండి. పిండి నేను కలిపేసుకున్నాను. ఇలా పొడవుగా లోటాలాంటి దాంట్లో పోసుకుంటే మనం బూందీ దాంట్లో పోసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు బూందీ వేసుకునే నేను జాలి తీసుకున్నానండి. ఇది లేకపోతే మీరు ఇలాంటి పత్రంలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే నాకు ఉంది కాబట్టి నేను దీంట్లోనే వేస్తున్నాను. నేను ఇప్పుడు దీంట్లో ఆయిల్ కాగాలండి బాగానే. నీట్గా ఉంటేనే బూందీ బాగా తేలుతుందండి గమ్ముని. ఇప్పుడు వేసేసుకుందామండి. ఇలా ఇలా అనుకుంటే బూందీ పడుతుంది. పడిన బూందీ అలా పైకి తేలిపోవాలండి, అందుకే నీట్గా ఉండాలి ఆయిల్. వేగాక ఈ సత్రంతో వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి దీన్ని. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. తీసుకుందాం. వేరే మళ్ళీ వేరే లాగా చికెన్ లాంటి దాంట్లోకి వేసేసుకుంటే అండి ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇలా ఇది బూందీ ఇది ఎప్పుడు కనీసం అడుగునైనా సరే ఇలా క్లీన్ చేసుకోవాలండి. అడుగుని చేసుకుంటే సరిపోతుంది. హోల్స్ మళ్ళీ ఖాళీ అవుతాయండి ఇవి ఇలాగా. మళ్ళీ వేసుకుందాం ఒకసారి. మరీ పలసన అవ్వకూడదండి పిండి, మరీ చిక్కన అవ్వకూడదు, ఇలాగే ఉండాలి క్వాంటిటీ. ఆయిల్ తక్కువైతే ఒకదాని మీద ఒకటి పడిపోయి అలా ఉండ కింద కట్టేస్తాయండి. అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇలా విడివిడిగా మనకు బాగా బూందీ బాగా వస్తుందండి.
కలర్ అయితే మాత్రం ఈ కలర్ అయితే కంపల్సరీ రావాలండి, గోల్డ్ కలర్. వరిపిండి అయితే కంపల్సరీ వేయాలండి. వరిపిండి వేస్తేనే క్రిస్పీగా వస్తుందండి బాగా బూందీ. ఇలా తీసుకున్నానండి. ఇది మళ్ళీ ఇలాగా టిష్యూ పేపర్ వేసేసుకుని దీంట్లో పోసుకుంటున్నానండి. ఆ పేపర్ వేసుకుంటే ఏమన్నా ఆయిల్ ఉంటే మళ్ళీ అది లాగేసుకుంటుందండి. ఇంకా ఆయిల్ మనకి ఏమీ కనిపించదు ఇంకా పెద్దగా. అలాగేనండి, బూందీ అంతా వేసుకున్నాక చూద్దామండి. నేను అంతా వేసుకుని చూపిస్తానండి మళ్ళీ. ఇదిగోనండి, నాకు బూందీ వేపుకోవటం అయిపోయిందండి. నాకు అంత పిండికి ఇగో ఇంత బూందీ అయిందండి. ఇప్పుడు దీంట్లో వేరుశెనగ గుళ్ళు అవి వేపుకుని వేసుకుందామండి. ఒక కప్పు పల్లీలు వేస్తున్నానండి. ఇవి బాగా వేపుకుని ఇందులో బూందీలో వేసుకోవాలండి. చూడండి, వేరుశెనగ గుళ్ళు వేగిపోయండి, తీసుకుంటున్నాను నేను. ఇలా పక్కన పెట్టేసి కరివేపాకు వేసుకుంటున్నానండి నేను. కొద్దిగా ఒక 10 రెమ్మలు ఎల్లుల్లి తీసుకుని నేను ఇలా చితక కొట్టుకున్నానండి. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి బూందీలో. ఇవి కూడా వేపు, ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేస్తాను.
ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా తీసేస్తున్నాను నేను. ఇందులోనే వేసుకుంటాను. అంతేనండి, అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదిగోండి, ఒక స్పూను కారం వేస్తున్నానండి నేను దీంట్లోని. కారంగా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. కారం ఇవన్నిటికీ పట్టింపు చేసుకోవాలి. బూందీ అంతటి కారం బాగా పట్టించుకోవాలి. అలాగే ఇందాక వేయించుకున్నాను కదండి వేరుశెనగుళ్ళు, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుంటున్నానండి ఇందులో. ఇవి కూడా బాగా కలిపేస్తున్నాను. చాలా బాగుంటుందండి బూందీ. ఇలాగ అన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వేసుకుని మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి, ఇలాగ అన్నీ కలిపేసుకుంటే బూందీ రెడీ అయిపోయిందండి. కారం బూందీ రెడీ అండి. అంతేనండి. ఈ బూందీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.